బ్రాహ్మణులు కొందరు యజ్ఞం చేస్తే అపూర్వమైన ధనరాశి వస్తే వాళ్ళకి అవసరమైనది వాళ్ళు తీసుకుని ఇంకా ఎక్కువ ఉంది, ఇది కోట్ల కోట్ల ధనాలు బంగారు నాణాలు వచ్చాయి, ఇవి మన దగ్గర ఉంటే మన పిల్లలు సంధ్యావందనం చేయరు, వేదాలు చదవరు, శాస్త్రం చదవరు, దెబ్బతింటారు, వీళ్ళు ఖరీదైన ఇల్లు కట్టుకుంటారు, ఏసీలు ఫ్రిడ్జులు సౌఖ్యాలన్నీ అలవాటు పడతారు, ఒక్కొక్కడు రెండేసి సంసారాలు పెట్టేస్తాడు, బ్రాహ్మణ్యం చెడిపోతుందన్న భావనతో ద్వాపరయుగంలోనే బ్రాహ్మణులు కొంతమంది వారు చేసిన యజ్ఞానికి అపూర్వమైనటువంటి ఫలం లభిస్తే మరుత్తరాట్ చక్రవర్తి చేసినటువంటి యజ్ఞంలో వారికి దక్షిణగా అపూర్వమైన కోట్ల కొద్దీ ధనరాశులు లభిస్తే వాటిని తీసుకెళ్లి హిమాలయ పర్వత ప్రాంతాల్లో రహస్యంగా దాచిపెట్టేశారు, ఎవరికీ చెప్పలేదు. అంత గొప్పవారు ఆనాటి బ్రాహ్మణులు. తర్వాత ధర్మరాజు మొత్తం యుద్ధంలో జయించిన తర్వాత ఇకేమీ పాండవుల సంపాదన అంతా కౌరవుల తద్దినాలకే సరిపోయిందని తద్దినాలకే మొత్తం సరిపోయాక అప్పుడు మళ్ళీ ఈయన అశ్వమేధ యాగం చేయాలి అనుకుంటే డబ్బులు లేక ఏడుస్తూ ఉంటే వ్యాస మహర్షి స్వయంగా వచ్చి ఫలానా చోట్ల ఉంది తెచ్చుకోవయ్యా అన్నాడు. అంటే బ్రాహ్మణ ద్రవ్యం కదా తెచ్చుకోవచ్చు అని ధర్మరాజు సంస్కారంతో ఆలోచించాడు. వ్యాస మహర్షి చెప్పాడు, అది బ్రాహ్మణ ద్రవ్యం నువ్వు అనుకోకలేదు, వారే అక్కర్లేదని దాచిపెట్టేశారు కాబట్టి ఆ ఇబ్బంది ఏం లేదు, తెచ్చుకో నేను చెబుతున్నాను కదా అన్నాడు. తెచ్చుకున్నాడు. బ్రాహ్మణ ద్రవ్యం రాజుకు ఉపయోగపడింది. ఇవాళ బ్రాహ్మణులు అని చెప్పుకుంటున్న వాళ్ళే రాజకీయ నాయకులు ఏమిస్తారా అని చేయి చాచి కూర్చున్నారు, మా కార్పొరేషన్ పెట్టే మాకు డబ్బులే ఉండాలి. బ్రహ్మజ్ఞానంలో ఉండవలసిన వాళ్ళు ఇలాంటి చేయి చాపడం అనేటువంటి లక్షణం పెట్టుకోకూడదు. సరే, ఆ వేళకి ఈ వేళకి పోల్చుకోవడం కూడా అనవసరం. ఆ వేళ వాళ్ళు అక్కర్లేదని దాచిపెట్టిన సంపద ఒక రాజుకు ఉపయోగపడింది. ఎవరు దాతలో ఎవరు ప్రతిగ్రహీతలో ఆలోచిద్దాం. ఏ సంస్కారం నుంచి ఏ కుసంస్కారానికి దిగజారిపోయాం. చెయ్యి చాపకపోవడమే బ్రాహ్మణత్వం. నాకు అక్కర్లేదు, లేదండి మేము మీకు ఇచ్చి మంచిది ఇచ్చుకో, నాకు అవసరం లేదు వెంటనే ఇంకోళ్ళకి ఇచ్చేస్తాం. దానం ప్రతిదానం, యోగ్యత ఉంది కాబట్టి పుచ్చుకుంటాం, ఇచ్చేస్తాం, మనకు అక్కర్లేదు. అటువంటి వాడికి ఇచ్చింది మరింత ఫలిస్తుంది. వాడికి అక్కర్లేదు, ఎవరికి వెళ్ళాలో వాడికి వెళ్ళిపోతుంది. ఈయన మీద గౌరవం కొద్దీ అందరూ ఈయనకి ఇస్తారు. ఈయన ఏం చేస్తాడు, బడుగు బలహీన వర్గాల వారికి ఇచ్చేస్తాడు, గొడవ లేదు. మరి వాళ్ళకి ఎవరు ఇవ్వరు కదా. ఇదే ఆలోచన కొనసాగితే సంపదలు ఎక్కడ పుట్టినా పర్వాలేదు, ఎవరు సంపాదించినా పర్వాలేదు, నిలవ ఉండవు. సమాజంలో ప్రవాహంలాగా ప్రసారం అవుతూ ఉంటాయి. ఎవరి దగ్గరికి చేరాలో వారికి చేరిపోతాయి. అది అప్పుడు ఒకటే లెక్క, అవసరమే ప్రమాణం, దానానికి ధర్మానికి అవసరమే ప్రధానం.